ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని గురుకుల కళాశాలలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలను ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఈ గురుకుల కళాశాలలో అవసరమైన మౌలిక వసతుల ఏర్పాటుకు నా వంతు సహకారాలను పూర్తి స్థాయిలో అందిస్తానని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు.
ఏఎం చైర్మన్ మురుగా గారికి, సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ గారికి, అదేవిధంగా సోదరులు అవ్వారు సత్యం గారికి, సోదరులు రాజేశ్వరరావు గారికి, అదేవిధంగా వెంకటమణి గారికి, ఇంకా వెనుకున్నటువంటి సోదర సోదరిమణులకు, అదేవిధంగా పత్రికా సోదరులకు, ముందున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ అన్నీ చెప్పారు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కూడా మన రాష్ట్రంలో బిడ్డలు బాగా చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్తో మనం ఈరోజు హాస్టల్స్ కూడా మంచి ఫుడ్కి అన్ని అన్ని కూడా సప్లై చేస్తూ ఉన్నాం. మధ్యాహ్న భోజనం మధ్యాహ్న భోజనం కూడా గతంలో ఎలా ఉండిందో మీకు తెలుసు, ఇప్పుడు ఎలా ఉన్నదో కూడా మీకు తెలుసు. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉంటేనే బాగా చదువుకొని మరి దేశానికి ఎన్నెముక లాంటి వాళ్ళు మీరు. అందుకని మీ భవిష్యత్తు బాగుండాలని ఎప్పుడూ మన ముఖ్యమంత్రి కోరుకుంటూ ఉంటారు. ఈ రాష్ట్రం కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనే కాన్సెప్ట్. అందుకని ప్రత్యేకంగా మీ హాస్టల్స్ అన్నిటికి కూడా ఆయన రివ్యూ చేస్తూ ఉంటారు. అసలు ఏమేమి పెడుతున్నారు అనేది కూడా మెనూ కూడా అక్కడి నుంచి చెప్తూ ఉంటారు. మీరు ఆరోగ్యంగా ఉంటే బాగా చదువుకుంటారు, మంచి అలవాట్లు నేర్చుకోవాలి. గతంలో చాలా చూసాం వెంకటగిరిలో, మన ప్రభుత్వం రాకముందు చిన్న వయసు నుంచే చెడు అలవాట్లకు అలవాటు పడి చిన్న పిల్లలు కూడా అన్నింటిలో బంగాకి వీటన్నిటికి అలవాటు పడి చాలామంది ఆరోగ్యాలు నాశనం చేసుకుంటూ చాలా తల్లిదండ్రులు బాధపడే విధంగా చేసేవాళ్ళు. ఈరోజు మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి, కొంతమంది పరిస్థితి బాగలేకపోయినా కూలీనాలు చేసుకుంటూ ఆ బిడ్డని బాగా చదివించుకోవాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, మనమంటే కష్టపడ్డాం, మన పిల్లలు ఇలా కష్టపడకూడదు అనే కాన్సెప్ట్తో ఈరోజు పట్టుదలగా మిమ్మల్ని స్కూల్లో పంపించి బాగా చదువుకోమని చెప్తారు. దాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని బాగా చదువుకొని మంచి ప్రయోజకులయ్యి ఆ ఇంటిని మీరు కాపాడాలి. ఎందుకంటే ఆ తృప్తి ఆ తల్లిదండ్రులకు అప్పుడు వస్తుంది. మనం కష్టపడి చదివించినా మన బిడ్డ మంచి ప్రయోజకుడు అని చెప్తారు. కాబట్టి మీరు మంచి అలవాట్లు నేర్చుకొని పట్టుదలగా, ఇప్పుడే రాజేశ్వరరావు చెప్పాడు, మీ మైండ్లో ఉండాలి. ఒకరు చెప్తే మేము చెప్పగల వాళ్ళమే, కానీ అది మీ మైండ్లో ఉండాలి, ఒక పట్టుదల ఉండాలి. నేను బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్ పోవాలి అనేది ఉంటే ఖచ్చితంగా వెళ్తారు. ఈరోజు మన వెంకటగిరిలో చెప్పాలంటే మన మెట్ట ప్రాంతం ఇప్పుడన్నా పర్వాలే, ఎందుకంటే స్వర్గీయ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మనకి తెలుగు గంగ ప్రాజెక్టు నిర్మించి మన ప్రాంతాన్ని అంతా కూడా పుష్కలం చేశాడు. అంతకుముందు పంటలు కూడా పండేటివి కాదు, అంతా అప్పుడు రాగి సజ్జ వేసుకునేవాళ్ళు, తెల్ల అన్నం తక్కువ తినేవాళ్ళు, అసలు దొరికేది కాదు. మేము చిన్నప్పుడైతే మూడు పూట్ల కూడా కొంతమంది సంగటి తినేవాళ్ళు. ఈరోజు అలా కాకుండా మంచి కండలేరు డ్యామ్ నిర్మించి అన్ని ప్రాంతాలకు మనం ఈరోజు నీళ్ళు ఇస్తా ఉన్నాం. అన్ని దగ్గరలో వరి పంటలు పెట్టుకుంటున్నారు, పుష్కలంగా పండించుకుంటున్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. అందుకని ఆయన స్వర్గీయ ఎన్టీ రామారావు ఆ రోజుల్లో మరి ఆయన ఎక్కడో కండలేరు, ఎక్కడ ఆయన ఉండింది ఎక్కడ హైదరాబాదు, మరి వచ్చి ఇక్కడ ఈ ప్రాజెక్టు పెడితే బాగుంటుందని చెప్పి ఆయన చెప్పడం, ఆ రోజుల్లో శివరామకృష్ణ అనేటువంటి ఇంజనీర్ ఉండి దాన్ని ప్రారంభించడం, ఈరోజు మనకి ఆ కండలేరు డ్యాము మన ప్రాంతాన్నంతా కూడా పుష్కలంగా నీరిచ్చి బాగా అందరూ కూడా పంటలు పండించుకునే విధంగా ఏర్పాటు చేశారు. అది ఆయన పుణ్యమే. ఈరోజు మనం ఎప్పుడు మర్చిపోకూడదు అలాంటి వాళ్ళని, అలాంటి పెద్దవాళ్ళని మర్చిపోకూడదు. అదేవిధంగా ఈరోజు మనకి ఈ విధంగా స్వతంత్రంగా మనం ఉన్నామంటే ఎంతోమంది పెద్దలు వాళ్ళ త్యాగఫలమే ఈరోజు మన విధంగా స్వతంత్రంగా జరుపుకుంటా ఉన్నాం. ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేశారు. ఆ త్యాగఫలమే ఈరోజు మనం ఈ స్వతంత్రం జరుపుకోవడానికి కారణం అని చెప్పని కూడా మీరందరూ కూడా తెలుసుకోవాలి. కాబట్టి మీరు మీ భవిష్యత్తు చూసుకుంటూ ఈ దేశానికి కూడా ఉపయోగపడే విధంగా మీరందరూ ఉండాలి. మన ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి మన రాష్ట్రంలోనే యువత ఎక్కువగా ఉంది, కొన్ని రాష్ట్రాల్లో అంతా ముసలి వాళ్ళు ఎక్కువ ఉన్నారంట. కాబట్టి దాన్ని బట్టే మన ముఖ్యమంత్రి కూడా చెప్తా ఉంటారు. కాబట్టి మీ ఈ ప్రభుత్వంలో అన్ని రకాలుగా మీకు సహాయ సహకారాలు అందిస్తాం. ఈరోజు బయట దేశాలు పోతే కూడా మన లోకేష్ బాబు ఫ్రీగా పంపించి చదివిస్తున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఉంటే చెప్పండి, పంపించి వాళ్ళని చదివించి అక్కడే ఉద్యోగాలు చేసుకునేవాడు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరు కూడా పట్టుదలగా చదువుకోండి. ఆ విధంగా ఈ ప్రభుత్వం సహాయ సహకారం అందిస్తుంది, మీ భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి మీరు మీ తల్లిదండ్రులు కూడా మీరు మంచి పొజిషన్కి వస్తే ఫస్ట్ సంతోషపడేది మీ తల్లి తండ్రి. ఎందుకంటే కష్టపడిన దానికి మనకు ఫలితం వచ్చిందనే ఫీలింగ్లో ఉంటారు. కాబట్టి మీరు రాష్ట్రానికి మంచి పేరు రావాలి.
మంచి విద్యార్థులుగా తయారవ్వాలి. చెడు అలవాట్లకి దయచేసి అలవాటు పడద్దు. ఎవరైనా చెప్తే కూడా వారిని మందలించి మీ దారిలోకి తీసుకోవాలని చెప్పి చెప్తూ మీ అందరికీ ఎప్పుడు కూడా నా ఆశీస్సులు ఉంటాయి. ఇప్పుడే చెప్పారు ఈ కాంపౌండ్ విషయం కూడా, అది కూడా నేను మాట్లాడి ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
జరుపుకుంటున్నామంటే దానికి కొన్ని సూత్రాలు, అదేవిధంగా మనం ఏ విధంగా జీవించాలా, ఏ విధంగా మాట్లాడాలా, మన హక్కులు ఏ విధంగా కాపాడుకోవాలా అనే విధి విధానాలను రూపొందించిన రూపొందించి అమలుపరిచిన రోజు ఇది. కాబట్టి దీన్ని ఇండియన్ గ్రేట్ డేస్ కూడా అని అంటారు. మనం స్వాతంత్రం వచ్చింది, మన మేడం ఎక్సలెంట్ గా చెప్పింది, ప్రిన్సిపాల్ మేడం. మనకు స్వాతంత్రం వచ్చింది ఆగస్టు ఫిఫ్టీన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. ఆ రోజు మనం వేడుకలు జరుపుకోవాలా. మనసులో అందరూ సంతోషపడ్డారు, మాకు ఇండిపెండెన్స్ వచ్చింది, ఇండిపెండెన్స్ డే మాకు అయ్యిందని. ఆ రోజు దేశ పరిస్థితి యాభై విచ్ఛిన్నమైన రాజ్యాలు, మత కలహాలు, మత అహకాలు సృష్టించారు పోతా పోతా. ఇవన్నీ గందరగోళంలో మనం ఆ రోజు వేడుకలు జరుపుకోవాలి. ఫస్ట్ వేడుక జరుపుకున్నది, దేశం మొత్తం పండగ జరుపుకునింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున. ఇది ఫస్ట్ జరుపుకున్న పండగ. దేశం మొత్తం మనం మన ఇండియన్స్ అని ప్రపంచానికి తెలియజేసి విదేశీ గెస్ట్ని మనం పిలిపించి మనం చేసుకున్న ఫస్ట్ మొట్టమొదటి పండగ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ. మేడం గారు చెప్పారు ఇంతకుముందు, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ ఎందుకు చేసుకోవాలా, మన రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పూర్తి చేసుకుని నవంబర్ ఇరవై ఆరుకే రెడీ చేశారు. ఆ నవంబర్ ఇరవై ఆరుకి ఎన్నో అడ్డంకులు, ఎందుకంటే మన భారతదేశం అన్ని కులాలు, మతాలు, జాతులు అన్నిటినీ కేంద్రీకరించి మనం మన రాజ్యాంగాన్ని రాసుకోవాలా అన్నప్పుడు ఎన్నో బాధలు పడ్డాం. అన్ని బాధలు పడి మన రాజ్యాంగాన్ని మనం రాసుకున్నప్పుడు, మనం ఒక బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేస్తున్నప్పుడు పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరవ తేదీ ఆ రోజు దేశం మొత్తం మీద మనం మా దేశానికి మేము స్వాతంత్రం కావాలి మాకు, అదేవిధంగా మనకు రాజ్యాంగం కావాలని పెద్ద పోరాటం చేసిన రోజు ఆ రోజు. ఆ రోజుకు గుర్తుగా మనం రెండు నెలలు ఆలస్యమైనా పర్వాలేదు అని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఈ పండుగను జరుపుకున్నాం. అంటే మనము మన త్యాగ పురుషులకి ఇచ్చిన లౌకికవాదం అని మూడు పదాలు కలిపారు. కలిపి వీటో అధికారంలో దేశంతో సమానం మా భారతదేశం అని ప్రపంచానికి చాటి చెప్పాం. అందుకే మన కాశ్మీర్లో ఒక ఘటన జరిగింది. మన వాళ్ళని కాలిస్తే ఇతర దేశాల జోక్యం మా దేశం మీద ఉండకూడదు, మాకు సార్వభౌమ అధికారం ఉంది, మా దేశం మీద ఎవరైతే కన్నెత్తి చూశారో వాళ్ళంతా చూస్తామని చెప్పి వెంటనే పాకిస్తాన్ మీద దాడులు మొదలుపెట్టాం. అది సార్వభౌమత అధికారం మనకు నలభై రెండవ సవరణ జరిపించింది.
ఈరోజు మన పెద్దలు మాట్లాడారు. ఫస్ట్ మనం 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 అభివృద్ధి పరచుకోవాలి, మనం మనం గొప్ప వ్యక్తిగా ఎదగాల, తర్వాత వేరే వాళ్ళకి ఉపయోగపడాలి. ముఖ్యంగా స్టూడెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే, మీకు పోటీతత్వం ఉండాలా ఉండకూడదా? ఒక విద్యార్థి ఆ విద్యార్థిలో గొప్ప లక్షణాలు బయటికి, ఒకరికి నాలుగు వందల ముప్పై మార్కులు వచ్చి ఒక విద్యార్థికి ఒక విద్యార్థికి ఐదు వందల మార్కులు వచ్చి ఉంటాయి. ఐదు వందల విద్యార్థి మార్కులతో నాలుగు వందల మార్కులు వచ్చిన విద్యార్థి పోటీ పడితే వాడు డిప్రెషన్లోకి వెళ్తాడు. ఇప్పుడు నాకెందుకు మార్కులు రావటం లేదు, వాడికి ఎందుకు మార్కులు వస్తున్నాయని. అదేవిధంగా తక్కువ వాడితో కానీ మనం పోల్చుకుంటే ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తుంది, వాడికి ఏమైనా తక్కువ వచ్చే మనకే కాదు ఎక్కువ వచ్చే వాడికి అంటారని. కాబట్టి పోటీ పక్కన వాడితో పడకూడదు. ఎవరితో పడాలి పోటీ? నీతో నువ్వే పోటీ పడాలా. నిన్నటి నీతో రేపటి నీతోనే పోటీ పడాలా. అంటే నేను ఎందుకు వెనకల పడుతున్నాను, నిన్న చేసే తప్పు ఉంది, నిన్న చేసిన నేను విన్న చదువు ఉంది, నేను చేసే ప్రవర్తన అది ఎవరి వల్ల అవుతుంది? నేనే, నాకే నేనే, నేనే పెద్ద తోపు అనుకోవాలా సినిమాలో డైలాగ్ చెప్పాలంటే. కాబట్టి ఎవరైనా సరే మనం వ్యక్తిగతంగా అభివృద్ధి చెంది మనం అన్ని విధాలుగా ఆర్థికంగా అయితేనేమి, చదువు పరంగా అయితే అన్ని విధాలుగా మనం డెవలప్ అయితే భారతదేశం ఆటోమేటిక్ గా డెవలప్ అవుతుంది. భారతదేశం ప్రపంచ దేశాల్లో పోటీ పడాలంటే మనం అందరం కూడా సమానంగా ఎదుటివారితో కాకుండా మనం మనమే డెవలప్మెంట్ కోరుకునే విధంగా ఉండాలి. ఒక వరం స్వామి అని అంటాడు, సరే తీసుకోకు అని అంటాడు. ఏం వరం అంటే నాకు ఒక అసిస్టెంట్ కావాలా, పని మనిషి కావాలా, నేను పనులు చేసుకోలేకున్నాను సార్, ఒక పని మనిషి కావాలా అని అంటాడు. సరే ఇచ్చాను పో అని అంటాడు. పని మనిషి ఈడు నిద్రలేస్తే ఈడు పళ్ళు తోమిస్తుంది, వీడికి టిఫిన్ చేపిస్తుంది, స్నానం చేపిస్తుంది, అన్ని టక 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 చేపిస్తుంది. వీడు మళ్ళీ ఇంకా ఏ పని చేయాలో దాన్ని వెంట పడతాను ఇతను వెంట, ఆ పని అయిపోయింది, ఈ పని అయిపోయింది, ఇంకేం పని చేయాలా, ఇంకేం పని చేయాలా అని ఆ పని చెప్పకపోతే నిన్నే నేను తినేస్తా, చెప్పు దేవుడు నాకు వరం ఇచ్చాడు నీకు పని చేసి పెట్టమని, నువ్వు ఏదో ఒకటి చెప్పు, ఏదో ఒకటి చెప్పు అంటే వెంటనే మళ్ళీ దేవుని ప్రార్థిస్తాడు. స్వామి ఏంది స్వామి ఈ విధంగా నన్ను ఏడుపుంటే నన్నే తినేస్తానంటే నువ్వే కోరుకున్నావు కదా నాయన, నువ్వు వాడికి పని చెప్పకపోతే నిన్నే తినేస్తాను, నేను ఆ విషయం చెప్పని మర్చిపోయాను నాయన అని అంటాడు. అప్పుడు ఆలోచిస్తాడు, ఇది నా పని అంతా అయిపోయినా ఏదో విధంగా పని పెట్టాలా అని. సరే పెట్ట పెట్టేదానికి ఒక చిన్న ఆలోచన వస్తుంది. నాయన నా పనులు అయిపోయినాక ఈ స్తంభం ఎక్కి దిగుతా ఉండు రోజు, నేను మళ్ళా రేపు స్టార్ట్ అయి నా పని చెప్పేదాకా ఈ స్తంభం ఎక్కి దిగుతా ఉండు అని అంటే పని కల్పించాడు దానికి. కాబట్టి మీకు ఒకటే నేను చెప్పేది, ఆ పని మనిషి ఎవరో కాదు, మన మైండ్.
మన మైండ్ మన మైండ్కి మనం ఏదో ఒక పని చెప్తా ఉంటేనే అది మనం ముందుకు తీసుకుపోతుంది, మన మంచి భవిష్యత్తులో మనం దారితీస్తుంది, మనం ఎదిగేదానికి ప్రయత్నిస్తుంది. అదే మైండ్కి నువ్వు పని చెప్పకుండా దాన్ని నిద్రపోతిచ్చావంటే నిన్ను దహిస్తుంది, నిన్ను పనికి మామూలు చేస్తుంది, నిన్ను దేశానికి ఉపయోగపడకుండా వాళ్ళు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యాన్ని మన మైండ్కి ఇవ్వాల. మన మైండ్కి ఇచ్చి ఈ లక్ష్య దిశగా పనిచేస్తా, ఈ లక్ష్య దిశలో ఉండాలా అని అంటే ఆటోమేటిక్ గా నువ్వే పరిగెత్తి నువ్వే నీ భవిష్యత్తు నువ్వే ఎన్నుకుని నువ్వే నీ లెక్చరర్స్కి పాఠాలు చెప్పే స్టేజ్కి నువ్వు రావాలా. కాబట్టి ప్రతి